మార్నింగ్ నుండి ఒంటరిగా ఫీల్ అవుతున్న కళ్యాణ్ ఎవరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడు. ఎప్పుడులా అయితే ఏమాత్రం కనిపించడు. ఇక వాష్రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి తనుజ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన కళ్యాణ్ అయితే ఏమైందో ఏమో కళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. చాలా బాధపడుతూ కనిపిస్తూ ఉంటాడు. ఇక క్లీనింగ్ సెక్షన్లో కూడా అసలు హుషారు ఏమీ లేదు. అయితే అసలు విషయానికి వస్తే తనుజాని లోపల ఎంతో ఇష్టపడుతున్న కళ్యాణ్ వీకెండ్లో సాయి పవన్ వచ్చిన తర్వాత తన హార్ట్ చాలా బ్రేక్ అయింది. అది నా పిల్లరా అన్న మాటకి కళ్యాణ్కి ఎక్కడో టచ్ అయిందని చెప్పాలి. ఇక కిచెన్లో అయితే తనుజ వంట సెక్షన్లో ఉంది. అందరి కోసం స్పెషల్ ఆమ్లెట్స్ అండ్ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇక అలానే హౌస్మేట్స్ అందరికీ కూడా టిఫిన్ అయితే క్యారీ చేసేసింది. ఇక అందరికీ ఇస్తూ ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటుంది. అలా కళ్యాణ్ కళ్యాణ్ అంటూ కళ్యాణ్ని పిలిస్తే కళ్యాణ్ అయితే రా. అన్నిటికన్నా పెద్ద పని ఫ్లోర్ క్లీనింగ్. ఆ ఫ్లోర్ క్లీనింగ్లో మార్నింగ్ నుండి అలా ఉండిపోతాడు కళ్యాణ్. ఇక తనుజ అయితే కళ్యాణ్ ఇలా రా, వచ్చి టిఫిన్ చేసి వెళ్ళు అని అంటుంది. లేదు, నేనైతే ఇప్పుడు తినను, నాకు ఆకలి వేయడం లేదు, అందరికీ పెట్టేసే, నేను తర్వాత వచ్చి తింటా అంటూ కళ్యాణ్ ఎంతో ఇగ్నోర్ చేస్తారు. కానీ తనుజ మాత్రం ఎందుకు అలా అంటున్నావు, తినేసే వేడిగా ఉన్నప్పుడు అంటే, లేదు నేను తర్వాత తింటా, పక్కన పెట్టేసే, నేను వెళ్ళిపోతున్నా అంటూ కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తనుజ అసలు ఎప్పుడు సమాధానాలు ఇవ్వడు, అంత గట్టిగా మాట్లాడిన కళ్యాణ్ ఏంటి ఇలా మాట్లాడాడు అన్నట్లుగా అయితే తను కన్ఫ్యూజన్లో ఉంటుంది. కళ్యాణ్ మాత్రం తనుజ ఎంత పిలిచినా అయితే టిఫిన్ తినడానికి దగ్గరికి. కళ్యాణ్ ప్లేస్లో ఉంటే ఎవరైనా ఏం చేస్తారు? ఒక సెలబ్రిటీతో తెలిసి తెలియకుండా అంత క్లోజ్ అయిపోయిన తర్వాత తను మళ్ళీ మన లైఫ్లో ఉండదు, ఒక ఫ్రెండ్గా కూడా ఉంటుందో లేదో తెలియదు అన్న ఆలోచన ఎలా డైజెస్ట్ అవుతుంది? ఇప్పుడు కళ్యాణ్ పరిస్థితి కూడా అదేలా మారిపోయింది. ఇప్పుడు ఇంకా ఉన్న రెండు వారాల్లో తనుజతో మరింత క్లోజ్ అయ్యి తర్వాత తను వెళ్ళిపోయి బాధపడే కన్నా ఇప్పుడు నిన్ను దూరం పెడదామన్న ఆలోచనలో కళ్యాణ్ కనిపిస్తున్నట్లే ఉంది.